నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. So ఈరోజు వచ్చేసరికి మళ్ళీ ఒక కొత్త ఫుడ్ అయితే చేస్తున్నాము. ఫుడ్ కాదు, అదే బ్రెడ్. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నది. దాని పేరు కూడా నాకు తెలియదు, ఏంది బా అది మాకు కూడా తెలియదు.
చూసినాం, చేసుకుని తినాలనిపించింది, చేసాము.
చేస్తున్నాము అదే బ్రెడ్, దానిపైన కొద్దిగా పాలు ఎరగొట్టి వేసేది, దానిపైన టీ వేసేది.
పాలు ఎరగొట్టింది.
దాని పేరు ఏం పేరో తెలియదు కరెక్ట్గా. సో దాన్ని అయితే చేస్తున్నాము. దానికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తీసుకొని పక్కన అయితే పెట్టున్నాము. అది ఎట్లా చేస్తాం ఏం కథ అనేది లాస్ట్ వరకు చూడండి. సో టేస్ట్ కూడా ఫస్ట్ టైం మేము తింటున్నాము. టేస్ట్ ఎట్టొచ్చింది ఎట్టొస్తుంది కూడా లాస్ట్ వరకు అయితే చూడండి, మేము ఖచ్చితంగా చెప్దాం.
ముందుగా ఏం పెట్టుకోవాలండి? టీ కాంచుకుందామండి ఫస్ట్.
ముందు ముందు దానికి కావాల్సిన సామాన్లు వచ్చి ఇవి అనమాట. రెండు రకాల పాలు పెట్టుకున్నాం, ఎందుకంటే ఇది టీకి, ఇది పాలు ఇరగొట్టి పైన వేసేదానికి. ఇంక ఇదేమో బ్రెడ్, రెండు నాకు రెండు నా భార్యకంట ముందుగానే లెక్కేసింది. ఇంక ఇదేమో చక్కెర, ఇదేమో రెండు రకాల టీ పొడి అనమాట. సో రెండు రకాలు వేసినాం దీంట్లో. ఇంకా ఇదేమో పాలు ఇరగొట్టడానికి నిమ్మకాయ, ఇదేమో టీలోకి రెండు అల్లము, యాలక యాలకలు.
యాలకలు
సో ఇప్పుడైతే ఫస్ట్ పాలు ఇరగొట్టుకోవడానికి పాలు పెడదాము.
ఏమన్నా చూడు, ఏమన్నా అడ్డాలు ఉన్నాయా?
లేదులే పెట్టు, టీ పెట్టు, చిట్టి అంటున్నా. ఫస్ట్ పాలు ఇరగవు కాబట్టి చాలా టైం పడుతుంది. ఫస్ట్ పాలు పెట్టుకుంటాం. చూడు మా దానికి మాకు బోకులు ఉంటాయి అన్నీ, కానీ వాటికి తోకలు ఉండవు. చూడు దీనికి కూడా తోకలేదు.
ఆ తోక నాకు తెలియదు, నేను పెళ్ళి అది వచ్చినా ఆ తోక లేదు దానికి.
నువ్వు పోగొట్టి నేను చెప్పినానా లేకపోతే మా ఇంట్లో
చెప్తాను ఉండవంటే అది ఇంతకుముందు చెప్పిన దానికి అది తోక నేనే తీసేసిన లూజిందని. దీని తోక నాకు తెలియదు, నేను పెళ్ళి అయినా అది అట్టే ఉంది, అట్టే ఉన్నది.
అయినా కూడా ఏడన చెట్లు బయట ఉంటాయి, లేదంటే ఏడన తోటలలో పొలాల్లో, లేదంటే ఇంటి ముందర గార్డెన్లో ఉంటాయి. నువ్వేంది వంట రూమ్లో పెట్టుకున్నావా చెట్టు?
అవును, పెట్టుకుంటారట మనీ ప్లాంట్ ఎవరైనా, నువ్వు చూస్తే తెలుస్తుంది.
మనీ ప్లాంట్ అంట చూడండి ఎడ పెట్టున్నదో అది. దానికి మళ్ళీ జగ్గు, అట్టటి జగ్గు మంచి జగ్గు, దాన్ని నాశనం చేస్తా.
ఈ చేపలకి వచ్చిన రాళ్ళు
అవన్నీ తీసుకొచ్చి చూడు ఏడ పెట్టున్నది, పొయ్యి కాడ పెట్టున్నది. ఆ మంట పెడితే
మంట పెట్టు కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి అట్ట పెట్టినా మళ్ళీ ఈడ పెట్టుకుంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఈడే ఉంటుంది.
ఇంకా మా తిక్క తిక్క ఇవన్నీ మీరు చూడలేరులే. కానీ ఫస్ట్ పాలు అయితే పెట్టేసినాము. ఇంక ఇరిగినాయంటే మళ్ళీ ఆ పక్క టీ పెట్టుకుందాము.
టీ కూడా ఆ పక్కే పెట్టు.
ఇక్కడ నీ రూల్స్ కాదు నా రూల్స్.
ఆహా, ఈ పక్క చెట్టు పెట్టినా వాడిపోతుంది,
ఇంట్లో మొత్తము ఎక్కడైనా కూడా మొగోడి పెత్తనం ఉంటుంది. ఒక వంట రూమ్లో,
యాడ ఉండదు.
ఇంట్లో అంటే ఇంట్లో ఎక్కడైనా ప్లేసులల్లో ఒక వంట రూమ్లో మాత్రము ఆడవాళ్ళ పెత్తనం ఉంటుంది అనమాట. అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటారు, దాన్ని మనం ఏం చేయలేము.
కానీ నేను లేనప్పుడు అన్నీ సర్దుతా అంటాడు అనమాట.
సర్దుతా కాదే వంట చేసుకుంటా సద్దలా నేను,
అమ్మా నాకు నచ్చినట్టు వేసేసినాడు రా కత్తి దీంట్లో. ఇది పగిలిపోతే
పగిలిపోతే ఇంకోటి పెడతావు.
తెస్తావు నువ్వే.
ఈ పా
ఇటుంటుంది నీ చేద్దాం, అందుకు చెప్పేది. చూడు పాలన్నీ ఎట్ట పోసినావో
ఈ పాలు ఎరగాలంటే మెయిన్ ఈ నిమ్మకాయ అనమాట. ఈ నిమ్మకాయ పిండేసినామంటే పాలు అనేది ఇరిగిపోతాయి. ఇరిగిపోయి గడ్డలు గడ్డలు పాలకవ టైప్ వస్తుంది. దాన్ని బ్రెడ్ మీద అయితే పోసినారు వాళ్ళు. సో మనం కూడా అట్టే పోద్దాం. ఇది నీకు తెలుసా బా వంట,
తెలుసు, చూసిన.
వీడియోలు చూసి చేస్తున్నాం. సో అది మాకైతే తెలియదు, వాళ్ళు వీళ్ళు చేసింది అయితే చూసి చేస్తున్నాము. ఇంకా నిమ్మకాయ అయితే వేసుకుందాము. పాలు అయితే బాగా మరిగినాయి, దీంట్లోనే నిమ్మకాయ అయితే పిండుకోవాలా. పాలు ఇరిగిపోతాయి అనమాట ఇది వేస్తే. నిమ్మకాయ కాదు, ఒట్టిమిరపకాయ ఇట్టాడు కూడా వేస్తారు కదా బా.
ఒట్టిమిరపకాయ పెరుగు సేంద్ర కాకుండా ఉంటే వేస్తారు వంటలు.
పాలు ఇరగడానికి కూడా వేస్తారే ఏమబ్బా, నేనైతే చూసిన ఒట్టిమిరపకాయ కూడా వేస్తారు.
ఇరిగిపోతాయి చూడు పాలు,
పాలు అయితే అప్పుడే నిమ్మకాయ వేయడం ఆలస్యం, పటపట అదే ఇరిగిపోయినాయి అనమాట. ఇప్పుడు గడ్డలు కడుతుంది అది.
ఇరిగిపోయినాయి.
నిమ్మకాయ వేయగానే పాలన్నీ ఇరిగిపోయి ఒట్టి నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ పక్కకు వచ్చేసినాయి. ఇంక ఈ నీళ్ళన్నీ పక్కకు తీసేసుకోవాలా. మనకు కావాల్సింది అదే, దాన్ని ఏమంటారు,
జున్ను
జున్ను కాదు, దాంతోనే కదా అది చేసేది రసగుల్లా.
అది రసగుల్లా జున్ను అట్లే
ఇంకైతే దీన్ని సపరేట్ చేసుకుందాము.
వడగట్టుకుందాం.
ఈ నీళ్ళన్నీ వేరు చేసుకోవాలా, అది రసగుల్లా అనేది సపరేట్ చేసుకుందాము. ఇది ఈ రసగుల్లాకి మాకు ఒక అనుబంధం ఉంది. ఆ అనుబంధం ఏమో చెప్పాలా ఏంది బా చెప్ప.
పెళ్ళి కాక ముందుకు తెచ్చిస్తానులే.
పెళ్ళి కాకముందు ఎక్కువ ఈ రసగుల్లాలు రసగుల్లాలు తెచ్చిచ్చి తినిపించి తినిపించి గోటమాలు తయారు చేయించిన.
ఇప్పుడు దీంట్లో మనం అదేమంటారు, చక్కెర కాదు నిమ్మకాయ వేసినాం కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది ఇది.
కొద్దిగా చక్కెర వేసుకోవచ్చులే.
కొన్ని చల్లనీళ్ళు పోస్తాం దీని మీద.
దేని మీద దీని మీద నిమ్మకాయ పోయేదానికా?
వాళ్ళు చేసినట్టు కాకుండా నేను మనం దాంట్లోనే వెరైటీగా మనం చేస్తాం అనమాట.
ఏం వెరైటీ చేసావు? నీళ్ళు పోసేది వెరైటీయా? వెరైటీ అంట.
వాళ్ళు చేసిన దానికి మనం చేసిన దానికి కొంచెం తేడా.
నీకు పులుపు ఉంటే చక్కెర వేసుకో, అది వెరైటీ అను.
పులుపు ఉంటే చక్కెర కాదు, చాలే కడిగినట్టు అంతే.
అది నిమ్మకాయ ఎక్కువ పిండినా అనమాట, అందుకోసం ఆమె నీళ్ళు పోసింది పైన, అది వెరైటీ అంట.
దో
ఎందుకు మళ్ళీ పొయ్యి మీద వేస్తున్నా?
చక్కెర వేసుకోవాలి దీంట్లో కొద్దిగా
అవసరం లేదు కదా బా.
వేసుకోవాలి
ఏందబ్బా ఇది మాత్రం వెరైటీనే, చక్కెర వేస్తుందంట దాంట్లో.
వేసుకోవాలి వెరైటీలే ఏమిలే. చూడు నిమ్మకాయ పిండి, నిమ్మకాయ అది ఉండదు దాంట్లో.
తీ చేత్తోట అది అయిపోయా, దానికి ఏంది పెద్ద ఇది చేస్తున్నా. సాలే మళ్ళీ వేస్తాం, టీలో వేస్తాం, అన్నిట్లో వేస్తా, ఆఫ్ చేసేదాన్ని.
టీ పెడదాం పక్కన.
సో ఇది రసగుల్లా అయితే ఇదన్నమాట. ఇది వచ్చి దీనిపైన బ్రెడ్ పైన పోసుకొని మళ్ళీ టీ పోయాలా. ఇప్పుడు టీ పెట్టేసుకున్నాం.
ఇంక ఇది అవసరం లేదు కదా, పారేస్తాం.
ఆహా, చెమటలు కారిపోతున్నాయి.
నీకు ఈడ కూడా ఏసీ పెట్టేయాలి ఇంకా.
నేను చెప్పలేదులే స్వామి నీకు.
సో అది ఇంకా టీకి కావాల్సినటువంటి ఇక్కడ పెట్టుకున్నాము. టీ రెడీ అయిపోయినాక బ్రెడ్ ముక్కకి అది అయితే పూసేసి వేసి టేస్ట్ చేద్దాం. బాగా వైరల్ అయితే ఉన్నది ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఏడ ఓపెన్ చేసినా దీని గురించి వస్తుంది. సో అందుకోసం మేము కూడా ట్రై చేస్తాము. టేస్ట్ చేసి ఎట్టున్నా చెప్తాం. ఇప్పుడు టీ అయితే కాగింది, అదే పాలు పాలు కాగినాయి.
టీ
దీంట్లో టీ పొడి వేసుకుని రెండు రకాల టీ పొడి. ఏమేమి టీ పొడులు అంటే దాంట్లో లంసా ఒకటి, లంసా స్మెల్ వస్తుందంట, అది వచ్చి త్రీ రోస్, రెండు కలిపి టీ అయితే చేస్తుంది అవునా.
అది ఇది వాసన వస్తుంది, ఇది బాగా.
అంటే వాసనకు ఒక రకము, ఎర్రగా వచ్చేదానికి ఒక రకం, రెండు రకాలు వేసింది అనమాట.
అది ఎర్రగా రాదు,
లంసా అనేది ఎర్రగా రాదని ఉండు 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 కాగకముందే తొందర.
ఉడుకుతుంది అట్లే.
అది సరేలే స్వామి.
టీ నువ్వు పెడతావా నేను పెడతాను రోజు? ఇదో
దీంట్లోనే ఏమంటారు యా యాలకలు, ఒక రవ్వ అది అల్లం.
యాలకలు, అది చేత రాదు మళ్ళా. ఇదో
సో అల్లం టీ అనమాట. దీంట్లోనే మళ్ళీ చక్కెర కూడా వేసుకొని కాన్ చేసుకుంటే అంతే, టీ రెడీ. చక్కెర ఎక్కువ స్వామి ఇప్పుడు దాంట్లో వేసి ఇన్నిట్లో వేసి చంపేసి ముప్పై ఏళ్ళకే షుగర్ రావాలా?
నీ
నీ షుగర్ నువ్వు చేసే ఖచ్చితంగా షుగర్ ఖచ్చితంగా వస్తుంది. లే బుస్ బుస్ కాదు, అన్నిట్లో చక్కెర ఎక్కువ, అన్నిట్లో చక్కెర తీయగా చేస్తుంది. చక్కెర తినకూడదు ఎక్కువ.
నువ్వు తినవులే,
ఇప్పటి నుంచే మెయింటైన్ చేస్తేనే షుగర్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. లేదంటే ముప్పై రెండు ముప్పై మూడేళ్ళకే షుగర్ వస్తుంది. మళ్ళీ రోజుల్లో ఇక్కడ కడుపుకి సూది వేసుకోవాలి అంతే. అవసరమా? టీ ఆడ ఎర్రగా వచ్చింది బా.
ఉడకద్దా?
ఇంకో టీ పొడి తక్కువ వేసావు నువ్వు, అందుకే ఎర్రగా రాలేదు. ఆ బ్రెడ్లో పడతానే ఇది ముందుగానే తెల్లగా ఉంటుంది, అది రాకపోతే ఎర్రగా బాగుండదు, ఎర్రగా వస్తుంది కదా మామూలుగా. సర్లే ఈ లోపల బ్రెడ్కి అది పూసుకో సరిపోతుంది.
పూసుకొని
ఇదైతే సరిపోతుందా నాలుగు బ్రెడ్లకే?
ఏమో.
చల్లు లేకపోతే పైన నాలుగు తీసే పక్కకి, నాలుగు పక్కకి తీసేసుకో. ఇంకో ప్లేట్ తీసుకో కావాలంటే, తెల్ల ప్లేటు అది తీసుకో. ఆడ పెట్టి ఆడే పెట్టే.
ఇది దీంట్లో పాలపొడి వేసుకుంటారు ఇంకో.
నేను చెప్పేది అర్థం కాల నీకు? ఇట సల్లే అని చెప్పిన నేను చేత్తో అని. అటు రుద్దాల్సిన అవసరం లేదు కదా మెంటల్దానా. ఏందో చేస్తుంది రామాయణం
ఏంటంటే నువ్వు
ఇది.
దీంతోనే రసగుల్లాలు చేయొచ్చు. ఒకసారి
ఎన్ని ఎన్ని పాలు అయితే రసగుల్లాతో స్వామి? ఎన్ని పా ఎన్ని పాలకి ఇంత ఒక రోగం వచ్చింది ఇదే.
పాల ప్యాకెట్ మొత్తం కావాలి. దాన్ని మొత్తం పిసకాలి ఇట్లా గోధుమ పిండిని పిసికినట్టు పిసికి తర్వాత ఉండలు చేసి చక్కెర పాకం చేసి చేయాలి. అది కూడా ఒకసారి చేస్తాం.
పెట్టేస్తుంది.
కూర ఉన్నది ఇంకా. సో ఇది ఇంక వీటిపైనే ఆ మిగతా బ్రెడ్లు పెట్టేయాల. బా కరెక్ట్గా పెట్టినావు బా, దేని మీద అంతే. సో ఇది ఇప్పుడు దీని మీదే ఆ కాగే టీ ఎర్రగొచ్చిందే. ఇప్పుడు ఆ టీ వడకొట్టుకొని దీని మీద పోసుకొని టేస్ట్ చేయడమే. వద్దమ్మా, వాళ్ళు చేసినట్టే చేసినాం సేమ్, వీడియోలో ఎట్ట చేస్తారట్టే. కాకపోతే మేము పాలు పొడి పోయలా అట్టే వేసినాము, రసగుల్లా వేసినాము. ఎట్ట వస్తుంది చూద్దాం. ఏడిది బయదే
నువ్వు తెచ్చిందిలే కోవేట్ నుంచి.
సో టీ అయితే వడకొట్టేసుకున్నాము. ఇంకా ఆత్రం నాయన తినాలని స్వామి, సల్లారినన్నా సల్లారిని టీ అంటే సరే పోయి స్వామి పోయి ఉండు చిన్నగా పోయి. అది ఇంకా దాని మీద అయితే టీ పోస్తున్నాము, సరిపోతుందో సరిపోతుందో కూడా డౌటే నాకు టీ. అది వేడి వేడిగా వేస్తున్నాము, కింద గాజుది పగిలితే సరే నీ ఇష్టం బా, నాకెందుకులే చెప్తే వినాల.
పగలదులే బా.
అడక కింద తెల్లగా ఉన్నది పోయి, ఆ పక్క ఆ పక్క ఆ పక్క అది చాలే, తెల్లగా ఉండే కాడంతా పోయి, దేవుడు కూడా తెల్లగా ఉన్నది. మొత్తానికి బాగా ట్రెండింగ్లో ఉండే బ్రెడ్ రెడీ చేసినాము. బాగా కాలుతుంది, ఇప్పుడు తింటే నేలకి కూడా కాలుతుంది.
చల్లార్చినాక మాకు ఆత్రం తట్టుకోలేక వేడి టీ పోసాం, మీరు చల్లార్చుకునే టీ.
చల్లార్చినాక చల్లార్చుకొని టీ పోసుకోండి, ఏమాత్రం తట్టుకోలేకపోయేసింది నేను కాదు. చల్లారినాకైతే పోసుకుంటే దీని తిన అదే బిని బిన తినేయచ్చు.
నేను తినేస్తా ఒకసారి టేస్ట్ చేస్తా.
సరే ఏమాత్రం తట్టుకోలేకుండా తిను బా తిను. అటు గిల్లుతారులే వాళ్ళు వీడియోలల్లా.
లే పిసుక్కొని తింటారు
ఆ కాడ తీయాలేమయ్యా, అంతేనా?
అంతే, మనకు రాలేదు.
రాలేక బాగా బ్రహ్మాండంగా వచ్చింది, కాలుతుంది. బాలా నచ్చలా? మరి అంత బాగా తింటారు కదా అందరూ.
నువ్వు తిని చూడు,
టేస్ట్ అయితే ఏమన్నా నచ్చలేదంట.
చప్పిడిగా ఉండాలి. నువ్వు చక్కెర వేయద్దు వేయద్దు అని నువ్వు
ఏ బాగుంది మెంటల్ సూపర్ ఉన్నది.
చక్కెర వేస్తావు
ఎందుకు
చప్పడిగా ఉంది నాకు.
దాడే నిజంగా భలే ఉన్నది. ఏమో నచ్చలేదేమో, నాకైతే బాగా నచ్చింది.
అయ్యయ్యో
నువ్వు చక్కెర ఎక్కువ వేయాలి స్వామి.
వేయిల పైన
చాలు చాలు చాలు, రెండు ఇటు చాలు, నువ్వు రెండు ఇటు వేసుకో. నాకైతే చాలా బాగా నచ్చింది, భలే ఉన్నా అసలు, నాకు బాగా నచ్చింది బా,
నిమ్మకాయ కొంచెం పిండుకోండి మీరు, అంతే. రెండు పిండినాడు, అందుకు కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది నాకు.
సూపర్. ఫస్ట్ ఏమో బాగలేదు బాగలేదు అనేది, ఇప్పుడేమో లొట్టలు వేసుకుని తింటుంది.
చక్కెర వేసుకునే కాబట్టి బాగుంది.
నిజంగా చాలా బాగున్నది.
అంటే ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదులే, ఒకరి టేస్ట్ వేరు.
ఒక ఛీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిజంగా ట్రెండింగ్లో ఉందని మేము ట్రై చేసినాము. నిజంగా టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది బా.
మీరు కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఏం ఇ- ఇలాంటి వీడియోలు ఏమన్నా చేయాలా ఏమి అని కామెంట్ చేయండి.
ఫుడ్ ఫుడ్ వీడియోలు, so food బ్లాగ్స్ అయితే చేస్తుందంట నాతో పాటు.
కామెంట్ food video comment చేయండి.
సో ఇంకా ఇట్లాంటి ఫుడ్ బ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. కొత్త కొత్త రకాలు ఏమన్నా మేము వీడియోలు చూసినట్టు ఖచ్చితంగా దాన్ని ట్రై చేస్తాము. టేస్ట్ ఎట్లుందో కూడా చెప్తాము. ఇది చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇన్స్టాలో కానీ ఎక్కడ చూసినా ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ మంచి ట్రెండింగ్లో ఉన్నది. సో దీని పేరు అయితే తెలీదు, దీని పేరు కరెక్ట్గా మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. సో నిజంగా టేస్ట్ అయితే వేరే లెవెల్ అయితే ఉంది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much. Love you all. Bye bye.